కాదు.
On every step of Baahubali 1 and 2, మన ఈ అమరేంద్ర బాహుబలి క్యారెక్టర్ ఉంటుంది కదా, ఎగ్జాక్ట్ గా రాముడు క్యారెక్టర్ అటు ఇటు తేడా లేకుండా.
హ్మ్. హ్మ్. ఆ! యాహ్! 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 ఆ!
And Rajamouli he himself told that many times, like నాకు రాముడు క్యారెక్టర్ నుంచి తీసుకున్నది ఇది అని.
ఆ! okay. ఆ! ఆ!
ఆయన ఒకటి చెప్తారు బ్రో, మీరు విన్నారు లేదో,
హ్మ్.
నేను రాముడు అనే క్యారెక్టర్ ఎందుకు అంత ఇన్ఫ్లుయెన్షియల్ అనేది నాకు నేను వేసుకున్న థియరీ ఏంటి అంటే, రాముడు అనే ఒక సాఫ్ట్ సౌమ్యాన్ క్యారెక్టర్ని క్రియేట్ చేసి చుట్టుపక్కల ఒక మాస్ హీరో లాంటి వాళ్ళు ఎలివేషన్ ఇస్తా ఉంటే, సో రాముడు అనే క్యారెక్టర్ ఇంకా ఎలివేట్ అవుతాడు కాబట్టి he always applies to his heroes in his films.
హ్మ్. ఆ! హ్మ్. right. ఆ!
And every step of a bro, ఇప్పుడు ఫస్ట్ టైం మాహిష్మతి గేట్లు ఓపెన్ చేసినప్పుడు ఒక హ్యూజ్ స్ట్రక్చర్ కనిపిస్తాయి చూసారా మనకి.
హ్మ్. రైట్. ఆ!
నాకు అది చూస్తే నాకు అయోధ్య అనే ఫీలింగ్ కొడతా ఉంటది.
యాహ్!
అప్పట్లో ఇలా ఉండేదేమో, ఎక్కడో చూసాడేమో, ఆయన పిక్చర్లు చూసి ఇలా చేసాడేమో.
Yeah!
So on a whole context Ramayan characters నుండి రామ, లక్ష్మణ, సీత వీళ్ళ దగ్గర నుండి as human beings what should we learn?
హ్మ్. హ్మ్. Every character అంటే ఇప్పుడు ఒక్కొక్క క్యారెక్టర్ చెప్పాలి అంటే రాముడిలాగా అంటే it's a very tough task being Rama. But try చేయొచ్చు.
Yeah yeah
అన్నీ ట్రై చేయలేం. ఎందుకంటే రాముడిలో ఉన్న టఫెస్ట్ క్వాలిటీ ఏంటంటే ఆయన ఏం చేసినా అందంగా ఉంటుందని ఉంటుంది అనమాట. ఏం చేయక్కర్లా, లైక్ జస్ట్ మామూలుగా ఉన్నా, నవ్వినా, అదేంటది నిద్ర నుంచి లేచిన, అట్లా ప్రతి ఒక్క పోస్చర్లో ఆఖరికి బాణం ఎక్కువ పెట్టిన కోపం కూడా అందంగానే ఉంటుంది అంటారు. ఇది చాలా కష్టం. ఇప్పుడు రాముడి కోపం కూడా అందంగా ఉంటుందని మనకి ఎప్పుడంటే సముద్రుడి మీద బాణం ఎక్కువ పెడతా ఉంటారు. అంటే నేను ఇంత ట్రై చేస్తున్నా, నువ్వు నాకు సమాధానం ఇవ్వట్లేదు అని చెప్పేసి.
Yeah yeah Adipurush interval scene amazing అనిపించింది బ్రో నాకు ఆ సీన్.
Yeah!
నాకు ఆ Scene amazing అనిపించింది.
Okay. Okay.
VFX and all నాకైతే నచ్చింది.
Yeah! Okay.
Yeah
VFX, yeah! That's fine.
yeah
ఏంటంటే ఆ సీన్లో లైక్ అక్కడ రాముడి కోపం అది కూడా అందంగా ఉంటుంది. But can we do it అని అంటే మన మనుషులు ఎవ్వరు కోపం వస్తే చూడ్డానికి చాలా చికాకుగానే ఉంటుంది. మన అద్దంలో చూసుకున్నప్పుడు కోపం వచ్చినప్పుడు ఏంటి ఇలా ఉన్నామా అని అనిపిస్తుంది.
yeah
So that some things are tough to achieve, but చూసి నేర్చుకోవచ్చు, అంటే ట్రై చేయొచ్చు at least.
yeah so being still at any kind of moment.
Still at any kind. ఆ స్టిల్నెస్. ఇప్పుడు సీతమ్మని ఎత్తుకెళ్ళిపోయాడు, బాధ కలిగింది, కానీ అది బాధతో ఓకే ఫస్ట్ బాధే వస్తుంది, కానీ నెక్స్ట్ వచ్చేది కోపం.
Yeah yeah
మామూలు మనుషులకైతే బాధ కోపంలోకి మారిపోతుంది.
yeah yeah
మన కోపాన్నే ఇంకా ఎక్కువ పెంచుకుంటే నెగిటివ్కి డౌన్ అయిపోతాం.
Yeah.
But if we అది ఏమంటారు, ఆ కోపాన్ని కాకుండా బాధని దిగమింగుకొని దీని Next ఏం చేద్దాం, Next solution ఏంటి, అలా వర్కౌట్ చేయగలిగితే then that is where అంటే మనం అక్కడి నుంచి నేర్చుకుంటున్నట్టు, Evolve అవుతున్నట్టు అండ్ సంథింగ్ ఏదో నేర్చుకున్నాం అన్నట్టు ఉంటుంది.
Yeah. Yeah. Evolve. Practical thinking.
Practical thinking.
Yeah.
And second thing అదే Lakshmana, Obviously supporting your siblings, నీ తోటి వాళ్ళని అవసరం వచ్చినప్పుడు అండగా అండగా ఉండడం అదొకటి.
Yeah. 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 Brotherhood.
Brotherhood main.
Yeah.
Yeah, ఇంకా కరెక్ట్ చెప్పాలంటే bro code.
Bro code. Yeah.
Yeah, అదే loyal.
<laughs> And he's so loyal to his brother.
And ఏంటంటే వీలైనంత వరకు గివింగ్ your 100%, అంటే డౌట్ చేయకపోవడం. ఇవాళ అందరూ అట్లా ఉంటారని ఏం చెప్పను కానీ, But ఎంత కాదనుకున్నా సొంత వాళ్ళని డౌట్ చేసే వాళ్ళు ఉంటారు.
Yeah. ఉంటారు. Yeah.
Yeah, Seethamma ఎందుకు అంత గొప్ప అంటే వేరే వాళ్ళందరూ కూడా అలా ఎత్తుకొచ్చేసినాను కూడా సీతమ్మ లాగా వాళ్ళు అంతగా ఏమంటారు ప్రొటెస్ట్ చేయలేదు, అట్లా అంత స్ట్రాంగ్గా ఉండలేదు అనమాట. నేను నిన్ను, నువ్వు నన్ను ముట్టుకోకూడదు, నేను నిన్ను ముట్టుకోనివ్వను, ఇట్లాంటివి ఏవి కూడా
Yeah.
I mean ఎదురు తిరగలేదు. At a point of time వాళ్ళు ఓకే ఫైన్ ఇంకా గివ్ అప్ అనమాట.
So they give up. Yeah.
అది నెవర్ గివ్ అప్ అనేది, not Giving up అనేది మనకి సీతమ్మలో ఇంకా ఎక్కువ కనిపిస్తుంది.
Yeah.
యా, అండ్ ఫైనల్లీ రావణాసురుడు అయితే ఒకటే ఒకటి, don't become slave of your desires. ఒక అంటే నీ డిజైర్కి నువ్వు బానిస అయిపోతే that's where your downfall.
Yeah.
తమ్ముడిని పోగొట్టుకున్నాడు, దగ్గర ఉండాల్సిన విభీషణుడు దూరం అయిపోయాడు, కుంభకర్ణుడు చనిపోయాడు, కొడుకులు పోయారు, రాజ్యం పోయింది, సైనికులు పోయారు, సైన్యం పోయింది, ఒకే ఒక్క డిజైర్ వల్ల.
Yeah. Desire.
లేదు అంటే హనుమంతుడు అంతటి వాడే వచ్చి నువ్వు గొప్పవాడివి అని అట్లా అనుకున్నాడు చూసి.
Yeah.
మరి అది అంటే మన వాళ్ళు మనల్ని పొగడ్డం గొప్ప కాదు, మన ప్రత్యర్థులు మనల్ని వచ్చి పొగడ్డం అనేది That is ultimate కదా.
Yeah. Yeah. Yeah.
So yeah, and finally Hanuman నుంచి మనం నేర్చుకోవాల్సింది ఆబ్వియస్లీ your strength, అంటే మన బలం అనేది లిమిట్లెస్, అది మనం ఆలోచించం. మనం చూస్తున్నాం చాలా మంది 60sలో ఫిట్నెస్ ఫ్రీక్స్ అయిన వాళ్ళు ఉన్నారు.
Yeah. Yeah.
And 50sలో బాగా ఏమంటారు not only material success, spiritual success కూడా పొందిన వాళ్ళు ఉన్నారు.
నేను 12 నెలలు కష్టపడితే 12 లక్షలు సంపాదిస్తున్నా.
అవును.
అలా 30% గవర్నమెంట్కి ఇస్తున్నా. అంటే సంవత్సరంలో 4 నెలలు నేను గవర్నమెంట్ కోసం పనిచేస్తున్నా.
గవర్నమెంట్ కోసం.
అది నా బాధ.